దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయము అనే అనుదిన ధ్యాన కార్యక్రమం క్వైట్ టైం వీక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట Vision QT Fellowship తరఫున ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తూ నేటి ధ్యాన కార్యక్రమాన్ని నేను ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగము యిర్మీయా గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము మొదటి వచనం నుండి పంతొమ్మిదవ వచనం వరకు. ప్రియులారా, ఈరోజు కూడా కాస్త పెద్ద లేఖన భాగమే కనుక నేను మీ నిమిత్తమై మొదటి ఎనిమిది వచనాలు చదివి వినిపిస్తాను. మీరు దయచేసి పూర్తి లేఖన భాగాన్ని చదివి ధ్యానం చేయాల్సిందిగా మరోసారి మీకు నేను మనవి చేస్తాను. ప్రియులారా, కానీ మీ దగ్గర బైబిల్స్ అందుబాటులో ఉన్నట్లయితే బైబిల్ తెరవండి, వాక్య భాగం చదివి మనము ధ్యానంలోకి వెళదాం. యూదా రాజైన యోషియా కుమారుడగు యెహోయాకీము నాలుగవ సంవత్సరమున యెహోవా వాక్కు యిర్మీయాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను: నీవు పుస్తకపు చుట్ట తీసుకొని నేను నీతో మాట్లాడిన దినం మొదలుకొని, అనగా యోషియా కాలం మొదలుకొని నేటి వరకు ఇశ్రాయేలు వారిని గూర్చియు యూదా వారిని గూర్చియు సమస్త జనములను గూర్చియు నేను నీతో పలికిన మాటలన్నింటినీ దానిలో వ్రాయుము. నేను యూదా వారికి చేయనుద్దేశించిన కీడంతటిని గూర్చి వారు విని నేను వారి దోషమును వారి పాపమును క్షమించున్నట్లు తమ దుర్మార్గతను విడిచి పశ్చాత్తాపపడుదురేమో. యిర్మీయా నెరియా కుమారుడైన బారూకును పిలువనంపగా అతడు యెహోవా యిర్మీయాతో చెప్పిన వాటన్నిటినీ యిర్మీయా నోటి మాటలను బట్టి ఆ పుస్తకములో వ్రాసెను. యిర్మీయా బారూకునకు ఇలాగు ఆజ్ఞ ఇచ్చెను: నేను యెహోవా మందిరములోనికి రాకుండా నిర్బంధించబడితిని. కాబట్టి నీవు వెళ్ళి ఉపవాస దినమున యెహోవా మందిరములో ప్రజలకు వినబడునట్లు నేను చెప్పగా నీవు పుస్తకములో వ్రాసిన యెహోవా మాటలను వినిపించుము. తమ పట్టణములో నుండి వచ్చు యూదా జనులందరికీ వినబడునట్లుగా వారు వాటిని చదివి వినిపింపవలెను. ఒకవేళ వారి విన్నపములు యెహోవా దృష్టికి అనుకూలమగునేమో, ఒకవేళ వారు తమ చెడు మార్గమును విడుతురేమో. నిజముగా ఈ ప్రజలందరికీ మీదికి ఉగ్రతయు మహాకోపమును వచ్చునని యెహోవా ప్రకటించుచున్నాడు. ప్రవక్త అయిన యిర్మీయా తనకు ఆజ్ఞ ఇచ్చినట్లుగా నెరియా కుమారుడైన బారూకు గ్రంథము చేత పట్టుకొని యెహోవా మాటలన్నిటినీ యెహోవా మందిరములో చదివి వినిపించెను. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యానం కొరకు దీవించి ఆశీర్వదించును గాక. ప్రియులారా, నేటి ధ్యాన భాగం చదివిన తర్వాత దినం కొరకు ఏర్పాటు చేసినటువంటి ప్రధాన అంశము వ్రాసి వినిపించుము, వ్రాసి వినిపించుము, రికార్డ్ అండ్ రిసైట్ అనేటువంటి ఈ అంశమును ఆధారం చేసుకొని నేటి పాఠ్యభాగం యొక్క సారాంశాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే, యూదా పతనానికి ముందు దేవుడు తన మాటలను నమోదు చేశాడు.
అలాగే ప్రజలు వాటిని వినడానికి ఆయన అనుమతించాడు. వారు తిరిగి వచ్చే అవకాశం కూడా దేవుడు వారికి ఇచ్చాడు. అయితే చెరసాలలో ఉన్నటువంటి యిర్మీయా ఒక లేఖను తీసుకుని దేవుడు యిర్మీయాతో మాట్లాడిన మాటలన్నిటినీ ఒక గ్రంథపు చుట్టలో వ్రాయించాడు. దేవాలయములో ఉపవాసం ఉండేటువంటి రోజు గ్రంథపు చుట్టను చదువమని యిర్మీయా చెప్పాడు. దేవాలయములో చదవ దేవుని ఎదుట ఉపవాసం ఉన్నట్లు ప్రకటించి అందరూ వచ్చిన రోజున బారూకు ఆ గ్రంథము చుట్టను విప్పి వాటి మీద వ్రాసినటువంటి వాటిని చదివి వినిపించాడు. అధికారులు ఈ మాటలు విని రాజునకు ఇవన్నీ తెలియజేయాలని నిశ్చయించుకున్నారు. అయితే రాజు సంతోషించలేడని తెలిసి బారూకు మరియు యిర్మీయాలను దాగి ఉండమని వారు సూచించారు. ఇది ఈ పాఠం యొక్క సారాంశం ప్రియులారా. ఇందులో ప్రధానంగా దేవుడెవరో మనం జాగ్రత్తగా గమనించినట్లయితే మూడో వచనం ఏడో వచనం ఆధారంగా దుర్మార్గుల జీవితాలలో ఉన్నటువంటి వాటిని క్షమించాలనే కోరికతో దేవుడు వారిని హెచ్చరికలు చేస్తున్నట్టుగా ఈ మాటలు గమనించవచ్చు ప్రియులారా. యూదా వారు తమ తప్పులకు పశ్చాత్తాపడినంత కాలము వారిని క్షమించేందుకు దేవుడు రాబోయే విపత్తును గురించి వారిని హెచ్చరిస్తూనే వస్తున్నాడు. అతని మాటలు, హెచ్చరికలు వారి పాపాలను ఎత్తి చూపించినట్టుగా ఈ లేఖనాల్లో మనం గమనిస్తున్నాం ప్రియులారా. తన పిల్లలను సరిదిద్దాలని, సన్మార్గం వైపు నడిపించాలని తీవ్రంగా తిట్టే లేక తీవ్రంగా కొట్టేటువంటి తండ్రుల హృదయము దేవునిలో మనం గమనిస్తున్నాం ప్రియులారా. కనుక మన కొరకు దేవుని అంతిమ ప్రణాళిక నిజమైన శ్రేయస్సు అంతే తప్ప అది విపత్తు కాదని నేటి మాటను బట్టి మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రియులారా. కనుక ఇందులో దేవుడు మనకు నేర్పే పాఠముగా పదకొండు నుండి పంతొమ్మిది వచనాలను ఆధారం చేసుకొని నేటి భాగము చీకటి సమయములో నక్షత్రములా ప్రకాశించే ఒక వ్యక్తిని మనకు ప్రస్తావిస్తున్నాయి. షాపాను కార్యదర్శి దేవుని ధర్మశాస్త్రాన్ని రాజు యోషియా యోషియాకు చదివినిపించేవాడు. అతని ఉదాహరణను అనుసరించి అతని వారసుడు యిర్మీయాకు సహాయము చేశారు. రాజుగారి యొక్క వ్యతిరేకతను ఎదురు చూస్తూనే తాము విన్నదానిని వినిపించాలని అధికారులు నిర్ణయించుకున్నారు. ప్రియులారా, నేటి పాఠ్యభాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాటకు మన స్పందనగా లేదా మన జీవితానికి అనువైపుగా ప్రియులారా, వ్రాయబడినవి మనలో మార్పు కలగడానికే తప్ప కేవలం రాయబడట కొరకు కాదన్న సంగతి నేటి పాఠ్యభాగం మనకు జ్ఞాపకం చేస్తుంది ప్రియులారా. కనుక ప్రజల జీవితాలలో మార్పును ఆశించేటువంటి దేవుడు వారికి ఎలాగైనా ఈ మాటలు వినిపించాలని యిర్మీయా చేతను బారూకు చేతను మరలా ఆ మాటలు రాయించి పంపిన తీరు మనం గమనిస్తున్నాం ప్రియులారా. కనుక దేవుడు ఆ రాయబడిన మాటలు వారు విని పశ్చాత్తాపపడి తమ జీవితాన్ని సరిచేసుకుంటారేమో అని దేవుని ఆలోచన ప్రియులారా. నేటి ధ్యాన భాగంలో పాల్పొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, మీ జీవితంలో కూడా నిజముగా దేవుడు ఏదైనా మనకు వినిపించినప్పుడు అవి రాతపూర్వకంగా కానీ ఏదైనా వెనుకటి రూపంలో ప్రియులారా విన్నప్పుడు తప్పనిసరిగా ప్రభు మాటలకు మనం స్పందించి మన జీవితాన్ని సరిచేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. కనుక నేటి పాఠ్యభాగం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతుండగా వ్రాసి వినిపించమని దేవుడు కోరినటువంటి ఆ మాటలు ప్రజల జీవితాలలో జరగబోయేటువంటి విపత్తును తప్పించుకోవాలనే తపన చేతనే తప్ప వారికి తీర్పు తీర్చాలనే ఉద్దేశం కాదని నేటి పాఠ్యభాగం ద్వారా మనం గమనిస్తున్నాం ప్రియులారా. కనుక ఈనాటి పాఠ్యభాగంలో నుండి ప్రభువారు మనతో మాట్లాడుతుండగా రండి ఒక ప్రార్థన సమయం మనం కలిగి ఉందాం. దేవుడు తన మాటలు మన జీవితానికి ఉపయోగకరంగా మేలుకరంగా మలచినట్లుగా ప్రభు సహాయం నిమిత్తమై ఒక ప్రార్థన సమయం కలిగి ఉందాం. ప్రార్థన. ప్రభువా, ప్రియమైన తండ్రి, నీ మాటలను నా హృదయంలో దాచుకోవడానికి మరియు నీ సువార్త వాక్యాలను చాలా అనేక ప్రాంతాలకు పంచుకోవడానికి నాకు మాకు సహాయం చేయండి. మీ మాటలు విన్న తోడనే మా జీవితంలో ఏదైనా పొరపాట్లుంటే సరి చేసుకొని సరి చూసుకొని చక్కదిద్దుకొని ప్రభువా నీ కొరకు సాక్షిగా నిలబడే కృప అనుగ్రహించుమని మీ ఉద్దేశం కొరకు మీ కృప కొరకై స్తోత్రం చెల్లిస్తూ క్రీస్తు పేరిట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ప్రభువారు అనుదినం తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ మన జీవితాలను బాగుపరచాలనే ఉద్దేశం చేత గతించినటువంటి చరిత్రను ప్రియులారా మనకు జ్ఞాపకం చేస్తూ ఉండగా ఇవన్నీ మనకు జ్ఞానోదయం కలగడానికి, మనకు బుద్ధి కలగడానికి అనే సంగతి మనం మర్చిపోకూడదని నేటి ధ్యానం నుండి మనం నేర్చుకుంటున్నాం ప్రియులారా. కనుక నిజముగా వ్రాసి వినిపించినటువంటి మాటలు మనలో మార్పు జరగాలనే దేవుని ఉద్దేశం, ఆయన ప్రణాళిక. ఆ ఉద్దేశం కాకుండా మరొక మార్పు లేదని ప్రియులారా మనం గమనిస్తూ నిజంగా ప్రభువారు మనతో మాట్లాడుతున్నప్పుడు మన జీవితాన్ని ప్రభుకు సమర్పించుకుందాం. ఒక నూతన జీవితాన్ని కలిగి ఉండి అనేకులకు ప్రభు మాటలు వివరిస్తాం. అలాంటి కృప దేవుడు మనకు అనుగ్రహించాలని ఆశపడదాం. వ్రాసి వినిపించుము అని ప్రభు చెప్పినటువంటి మాటలు ప్రియులారా, ఈరోజు కూడా దేవుడు తన వాక్యాన్ని వ్రాసి పెట్టి మనందరికి ఉపయోగకరంగా వాటిని ముద్రణ రూపకంగా మనకి ఇచ్చాడు దేవుడు. కనుక ఈరోజు మన చేతిలో ఉన్నటువంటి బైబిల్ గ్రంథం ప్రియులారా మన జీవితంలో గొప్ప మార్పు కలగడానికి కారణం కావాలని ఆశిస్తూ దేవుని మాటలు మన జీవితంలో ఒకసారి ప్రభు వినిపించినందుకు ప్రభుకు స్తోత్రం చెల్లిస్తూ అనేకుల జీవితాలలో మార్పును కలిగించి ఈ మాటలు అనేకులు వినిపించుటకు మనం కూడా తగిన తీర్మానం చేసుకుని ముందుకు వెళ్ళే కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. Thank you. God bless you all.